కొన్ని కుటుంబాలలో తరతరాలుగా ఆడపిల్లలే జన్మించడానికి ఏమైనా కారణాలు ఉన్నాయా? దీని గురించి మన పురాణాలలో అయినా, లేదంటే శాస్త్రాలలో అయినా, లేక జ్యోతిష్య శాస్త్రంలోనైనా, లేదంటే సైంటిఫిక్ రీజన్స్తోనైనా ఎక్కడైనా చెప్పబడిందా అని అడిగితే, దీనిని ఒక దైవ సంకల్పంగా అర్థం చేసుకోవడానికి మన పురాణాలు, శాస్త్రాలు కొన్ని లోతైన విషయాలను వివరించాయి. మన ధర్మశాస్త్రాలు మరియు పురాణాలు ఆడపిల్లల జననాన్ని ఒక ఉన్నతమైన ఆధ్యాత్మిక స్థితికి సంకేతంగా చూస్తాయి. దీని గురించి గర్భ ఉపనిషత్తు అయితే ఒక వివరణ ఇచ్చిందనమాట. ప్రాచీన గర్భ ఉపనిషత్తు ప్రకారం అయితే పిండం ఏర్పడే సమయంలో తల్లి యొక్క రక్తము ఆ శక్తి లేదా ఓజస్సు అన్నమాట, తండ్రి యొక్క శుక్లము కంటే బలంగా ఉన్నప్పుడు ఆడపిల్ల జన్మిస్తుంది అని, అంటే ఆ కుటుంబంలో స్త్రీ శక్తి చాలా శక్తివంతంగా ఉందని అర్థం. అలాగే చంద్రుడి ప్రభావం వల్ల కూడా, జ్యోతిష శాస్త్రం ప్రకారం అయితే చంద్రుడి ప్రభావం వల్ల కూడా దీనిని వివరించారన్నమాట. జ్యోతిష శాస్త్రం ప్రకారం శిశువు ఉద్భవించే సమయంలో చంద్రుని ప్రభావం ఎక్కువగా ఉంటే ఆడపిల్లలు జన్మిస్తారు అని, చంద్రుడు సౌమ్యతకు, ప్రేమకు, కరుణకు చిహ్నం. ఆ కుటుంబంపై చంద్రుడు ఆశీస్సులు ఉంటాయని దీని అర్థం. అలాగే పితృదేవతల రుణం వలన కూడా ఆడపిల్లలు జన్మించవచ్చు. శాస్త్రాల ప్రకారం ఒక వ్యక్తి పితృ రుణాన్ని తీర్చుకోవడానికి పుత్రుడు అవసరం అని ఎలా అంటారో, అలాగే కన్యాదానం అనే మహోన్నతమైన పుణ్యాన్ని సంపాదించడానికి ఆడపిల్లలు జన్మిస్తారు. వరుసగా ఆడపిల్లలు పుడుతున్నారంటే ఆ వంశం అనేక సార్లు కన్యాదాన ఫలాన్ని పొంది మోక్షానికి అర్హత సాధిస్తుంది అని నమ్ముతారు. మనుస్మృతి దృక్పథం ప్రకారం అయితే మనుస్మృతిలో ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతః అని చెప్పారు. ఏ వంశంలో ఆడపిల్లలు పుడుతూ ఉంటారో అక్కడ దేవతలు నివసించడానికి ఇష్టపడతారని, అది ఆ వంశానికి దక్కిన గౌరవమని శాస్త్రం చెబుతోంది. అలాగే ఆడపిల్లలే జన్మించడానికి సైంటిఫిక్ కారణాలు ఏమైనా ఉన్నాయా అని చూసుకుంటే, ఆధునిక విజ్ఞాన శాస్త్రం ప్రకారం సంతానం మగ లేదా ఆడది అనేది తండ్రి వచ్చే క్రోమోజోమ్స్ మీద ఆధారపడి ఉంటుంది. కానీ వరుసగా ఆడపిల్లలే పుట్టడానికి కొన్ని జీవశాస్త్ర కారణాలు కూడా ఉండవచ్చు. వెగైనల్ పీహెచ్ స్థాయి స్త్రీ శరీరంలోని సంతానోత్పత్తి మార్గంలో పీహెచ్ స్థాయి ఎక్కువగా ఉన్నప్పుడు మగపిల్లలకు కారణమయ్యే why chromosome కలిగిన శుక్రకణాలు త్వరగా చనిపోతాయి. ఎక్స్ క్రోమోజోమ్ ఎక్కువ కాలం జీవించగలదు. అందువల్ల ఆడపిల్లలు పుట్టే అవకాశం పెరుగుతుంది. అలాగే జన్యుపరమైన కారణాలు కూడా కావచ్చు. ఇటీవల హార్వర్డ్ విశ్వవిద్యాలయ అధ్యయనాల ప్రకారం కొంతమంది పురుషులలో వారి కుటుంబాల జన్యువుల వల్ల ఎక్స్ క్రోమోజోమ్ కలిగిన శుక్రకణాల ఉత్పత్తి లేదా వేగం ఎక్కువగా ఉండవచ్చు. దీనివల్ల తరతరాలుగా వారి వంశంలో ఆడపిల్లలే పుట్టే అవకాశం ఉంటుంది. సైంటిఫిక్ పరంగా మరికొన్ని చెప్పారన్నమాట. తల్లి వయస్సు లేదా హార్మోన్ల ప్రభావం వల్ల కూడా జరగవచ్చు అని. తల్లి వయసు పెరిగే కొద్దీ లేదా శరీరంలో కొన్ని హార్మోన్ల మార్పుల వల్ల కూడా గర్భాశయ వాతావరణం కేవలం ఆడపిల్లల పిండానికి మాత్రమే అనుకూలంగా మారే అవకాశం ఉందని పరిశోధనలు చెబుతున్నాయి. దీనిని మనం ఆధ్యాత్మిక కోణంలో చూసుకున్నట్లయితే హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం ఒక ఇంట్లో ఆడపిల్ల పుట్టడం అంటే సాక్షాత్తు ఆ మహాలక్ష్మి అడుగుపెట్టినట్లే భావిస్తారు. ఇక పురాణాల విశ్లేషణ ప్రకారం అయితే ఏ వంశంలో అయితే స్త్రీని గౌరవిస్తారో ఆ వంశంలో దేవతలు నివసిస్తారని శాస్త్రం చెబుతోంది. వరుసగా ఆడపిల్లలు పుడుతున్నారంటే ఆ వంశం గత జన్మలో ఏదో పుణ్యం చేసుకుందని, అందుకే ఆ ఇంటిని ఆశీర్వదించడానికి లక్ష్మీ, సరస్వతి, పార్వతి స్వరూపాలుగా ఆడపిల్లలు జన్మిస్తారని నమ్ముతారు. శాస్త్రాల ప్రకారం పది మంది కొడుకులు ఇచ్చే పుణ్యం కంటే ఒక్క కన్యాదానం ఇచ్చే పుణ్యం చాలా గొప్పది. ఒక వంశంలో వరుసగా ఆడపిల్లలు పుడుతున్నారంటే ఆ తండ్రికి లేదా ఆ కుటుంబానికి అనేక సార్లు కన్యాదానం చేసే గొప్ప అవకాశాన్ని దేవుడు కల్పిస్తున్నాడని అర్థం. శాస్త్రీయ కోణంలో చూసుకున్నట్లయితే సంతానం పురుషుడి క్రోమోజోమ్స్ మీద ఆధారపడి ఉంటుంది. దీని కానీ దీని వెనుక ఉన్న ప్రకృతి రహస్యం మరొకటి ఉంది. ఏ కుటుంబంలో అయితే భావోద్వేగాలు ఎక్కువగా ఉంటాయో, ఎక్కడైతే ప్రేమ మరియు సహనం అవసరమో అక్కడ ప్రకృతి సహజంగానే ఆడపిల్లలకు జన్మనిస్తుంది. ఇది జీవ పరిమాణ క్రమంలో ఒక అద్భుతం. నిజాయితీగా మాట్లాడుకుంటే ఒక కొడుకు పుడితే ఆస్తి పంపకాలు రావచ్చు, కానీ ఒక కూతురు పుడితే ప్రేమ పంచబడుతుంది. తండ్రికి కూతురు పట్ల ఉండే మమకారం, తల్లికి కూతురు ఇచ్చే తోడు వర్ణనాతీతం. కొడుకు బాధ్యత తీర్చుకుంటాడు, కానీ కూతురు ప్రాణం ఉన్నంత వరకు ప్రేమిస్తూనే ఉంటుంది. వరుసగా ఆడపిల్లలు పుట్టే ఇల్లు దేవాలయంతో సమానం. ఎందుకంటే అక్కడ స్వార్థం కంటే త్యాగం, కోపం కంటే ఓర్పు ఎక్కువగా నేర్చుకోవాల్సి ఉంటుంది. మరి ఆడపిల్ల పుట్టడం శాపమా వరమా అని అడిగితే చాలామంది వంశోద్ధారకుడు లేడని బాధపడతారు. కానీ నిజానికి వంశం కంటే కేవలం ఇంటి పేరు కాదు, వంశం అంటే సంస్కారం. ఆ సంస్కారాన్ని ఒక తరం నుండి ఇంకో తరానికి తీసుకెళ్లడంలో మగపిల్లల కంటే ఆడపిల్లలే ముందుంటారు. అందుకే కొన్ని కుటుంబాల్లో వరుసగా ఆడపిల్లలు పుట్టడం అనేది ఆ కుటుంబం పొందిన దైవవరం. మిత్రులారా, కొడుకు పుడితే ఇంటి దీపం అంటారు, కానీ ఆడపిల్ల పుడితే ఆ ఇల్లే ఒక వెలుగు అని మర్చిపోకండి. వరుసగా ఆడపిల్లలు పుడుతున్నారంటే మీ ఇంటిని సాక్షాత్తు ఆ ప్రకృతి మాతే ఎంచుకుందని అర్థం. వారు మీ వంశానికి భారం కాదు, మీ వంశం చేసుకున్న అదృష్టం. గర్భంలో ఉన్నది ఆడపిల్ల అని తెలిసినప్పుడు బాధపడకండి, ఎందుకంటే దేవుడు అందరికీ అన్నీ ఇవ్వడు, కేవలం అదృష్టవంతులకు మాత్రమే కూతురిని ఇస్తాడు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.